ఇటీవలి కాలంలో ఒత్తిడితో కూడిన జీవనశైలి, ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం కారణంగా అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పోషకాహారాలు, పండ్లు తీసుకోవడం చాలా ముఖ్యం. చాలామంది భోజనం తర్వాత అరటి పండ్లు తింటారు. కానీ మీరు అరటి పండ్లు, జామ పండ్లు తినేవారైతే ఈ పండ్ల వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకోవాలి. మీ రోజువారీ ఆహారంలో పండ్లను చేర్చుకోవడం చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరూ రోజు తినే పండ్లలో అరటి పండ్లు, జామ పండ్లు ఉంటాయి. ఈ రెండు పండ్లు పోషకాలతో సమృద్ధిగా ఉంటాయి. ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను కలిగిస్తాయి. కానీ ఈ రెండిటిలో ఏది ఆరోగ్యకరమైనదో చాలా మందికి తెలియదు. జామ పండ్లలో విటమిన్ సి, ఫైబర్, విటమిన్లు ఏ, బి, యాంటీ ఆక్సిడెంట్లు వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీని రెగ్యులర్ వినియోగం రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఈ పండు ఆమ్లతను ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. శరీరాన్ని వైరస్ల నుండి రక్షిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అందువల్ల బరువు నియంత్రించుకోవాలనే వారికి ఈ పండ్లు ఉత్తమమైన ఎంపికగా పరిగణించబడుతుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది. కెలరీలు తక్కువగా ఉంటాయి. అతిగా తినడాన్ని నివారిస్తుంది. అదనంగా సూర్యుని అతి నీలలోహిత కిరణాల వల్ల కలిగే సమస్యల నుంచి చర్మాన్ని రక్షించడంలో సహాయపడే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలతో సమృద్ధిగా ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో, పీరియడ్స్ నొప్పి తీవ్రతను తగ్గించడంలో ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. చాలా మంది రోజుకు కనీసం ఒక అరటి పండు తింటుంటారు. ఇందులో potassium, iron, calcium, niacin, magnesium, riboflavin, vitamin B six వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీన్ని రెగ్యులర్ వినియోగం ఆకలిని తగ్గిస్తుంది, అతిగా తినడాన్ని నివారిస్తుంది. ఇది శరీర బరువు నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇందులో కాల్షియం అధికంగా ఉండటం వల్ల ఇది ఎముకలు అలాగే దంతాల ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మలబద్ధకం సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ రెండు పండ్లు తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. Fibre, vitamin C, anti oxidant లక్షణాలతో సమృద్ధిగా ఉండటం వల్ల ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. కానీ తక్కువ కెలరీలు కలిగిన బరువు నియంత్రణకు సహాయపడే పండు కోసం మీరు చూస్తున్నట్లయితే జామ మంచి ఎంపిక. కానీ అరటిపండు శరీర శక్తికి మంచి ఎంపిక. వ్యాయామానికి ముందు లేదా తర్వాత ఈ పండును తీసుకోవడం వల్ల శరీరానికి అవసరమైన శక్తి లభిస్తుంది.